సార్, ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామ పంచాయతీ పోస్ట్ ఆఫీసులు ఏర్పాటు చేశారు సార్. ఏ లక్ష్యంతో ఏర్పాటు చేశారు సార్ గ్రామ పంచాయతీలలో?
గ్రా ప్రతి గ్రామ పంచాయతీల్లో కూడా మారుమూల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పోస్టల్ సేవలు అందు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోటి మేము కొత్త పోస్ట్ ఆఫీసులు ప్రతి గ్రామ పంచాయతీలో ఓపెన్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఏంటంటే, ఎవరైతే ఈ బ్యాంకింగ్ అనేటువంటి దాంట్లోకి లేకుండా ఉన్నారో వాళ్ళందరిలో కూడా పొదుపు అనేది అలవాటు చేసి వాళ్ళని ఈ బ్యాంకింగ్ సెక్టార్లకు తీసుకురావాలనే ఉద్దేశంతో గ్రామ గ్రామాలలో కూడా మా పోస్ట్ ఆఫీసులన్నీ మేము ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి గారి స్కీమ్ అయినటువంటి పిఎం జేజేబీవై కానీ, పిఎంఎస్బీవై కానీ, ఇటువంటి స్కీమ్స్ అన్నిటినీ కూడా అందరికీ చెందు చేరాలనే ఉద్దేశంతో మేము పోస్ట్ ఆఫీసుల ద్వారా ఈ స్కీమ్స్ అందరికీ కూడా అందే విధంగా చేస్తున్నామండి.
రెండు ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంది కదా సార్, పోస్టల్లో ఇన్సూరెన్స్ సౌకర్యం ఉంది, ఆర్పిఎల్ఐ అని పిఎల్ఐ అని ఉంది. దానికి ఎవరు అర్హులు? ఎవరు పిఎల్ఐ ఆర్పిఎల్ఐ కట్టుకుని అర్హులు సార్?
మన పోస్ట్ ఆఫీసులలో పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని ఒకటి, ఒకటి రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి రెండు రకాలటువంటి విధానమైనటువంటి పాలసీస్ ఉండడం జరిగింది. ఆర్పిఎల్ఐ అంటే రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అన్నది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకు అర్హులు. పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు కూడా దీంట్లో అర్హులుగా మనం తీసుకుంటాము. అదే ఆర్పిఎల్ఐ అనేది ఏంటంటే మనకు గ్రామీణ ప్రాంతాలలో మాత్రమే మనం చేయగలుగుతాము. అదే పిఎల్ఐ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో చేయవచ్చు, పట్టణ ప్రాంతాల్లో కూడా చేయవచ్చు. ఎవరైనా సరే డిగ్రీ అర్హత ఉండి ప్రొఫెషనల్ డిగ్రీ చేసినటువంటి అందరూ కూడా పిఎల్ఐ చేయడానికి అర్హులే. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైనా పట్టభద్రులు అందరూ కూడా పిఎల్ఐ చేసుకోగలరు.
నెక్స్ట్ బ్యాంక్ అకౌంట్స్ అన్నారు సార్, మీరు ఎలా జీరోతో ఓపెన్ చేస్తున్నారు సార్? ఈ మన గ్రామీణ ప్రాంత ప్రజలు ఏమన్నా అమౌంట్ పే చేయాల్సి ఉంటుందా బ్యాంక్ మీ దగ్గర పోస్ట్ ఆఫీస్?
అయితే మన దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే ఒకటి సేవింగ్స్ ఖాతా ఉంటుందండి, ఎస్బీ ఖాతా అంటారు. అదేవిధంగా ఆర్డి ఖాతా ఉంటుంది. ఆడపిల్లలకు సుకన్య సమృద్ధి అకౌంట్ ఖాతా ఉంటుంది. అదేవిధంగా మగపిల్లలకు పీపీఎఫ్ ఖాతా అని కూడా ఉంటుంది. దీంతో పాటు మనకు టర్మ్ డిపాజిట్స్ వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, త్రీ ఇయర్స్ కావచ్చు, ఫైవ్ ఇయర్స్ కావచ్చు. ఇలా వివిధ రకాలైన ఖాతాలు అనేది మన పోస్ట్ ఆఫీస్లో ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఎస్బీ ఖాతా ఓపెన్ చేయడానికి మినిమం మనం ఐదు వందల రూపాయలతో ఖాతా ఓపెన్ చేయాలి. ఆర్డి ఖాతా అంటే రికరింగ్ డిపాజిట్ ఖాతా ఓపెన్ చేయడానికి మనం వంద రూపాయలతో ఖాతాను మనం ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్ఎస్ఏ ఖాతా, సుకన్య సమృద్ధి అకౌంట్ ఖాతా అన్నది రెండు వందల యాభై రూపాయలతోటి మనం ఖాతాను ఓపెన్ చేసుకోవచ్చు. టీడీ ఖాతా, టైం డిపాజిట్ ఖాతా అన్నది వెయ్యి రూపాయలతోటి మనం ఓపెన్ చేసుకోవడం జరుగుతుందండి. పీపీఎఫ్ ఖాతా అన్నది మన మగపిల్లలకు ఓపెన్ చేసుకోవచ్చు. అది ఐదు వందల రూపాయలతో మనం ఖాతాను ఓపెన్ చేయడం జరుగుతుంది.
Thank you sir.